హ్రీంకారమయ మనోజ్ఞాలంకారోల్లాస నిత్య లాలిత్యునకున్ అన్నప్పుడు ఆ పద్యము చదువుతుంటేనే హృదయం ఝుమ్మంటుంది. ఎందుకు? ప్రాసస్థాన ప్రయోగం నుంచి. అట్లనే మనవాళ్ళు ఏకప్రాస కాదు, ద్విప్రాస, త్రిప్రాస, చతుష్ప్రాస వరకు వెళ్ళిపోయింది. మహాకవి పోతన గారు ఈ విషయంలో గురువు ఆయన తెలుగు పద్యానికి చతుష్ప్రాస వరకు వెళ్ళిపోయింది ఆయన. గమనించండి, అన్నిటినీ మనవి చేయలేను కానీ ఒక త్రిప్రాసది ఒకటి మనవి చేస్తాను. ఇంతకుముందు ఏకప్రాసమే, ఈ త్రిప్రాసం. సొంపులతో లావణ్యపు ముంపులతో, మళ్ళీ ఇదిగో బిందుపూర్వక ప్రకారం పులాతో మూడు అక్షరాలు త్రిప్రాసం. అన్నీ పులాతో మూడు అక్షరాలు వస్తాయి చూడండి, ఒక్కసారి గమనించండి. సొంపులతో లావణ్యపు ముంపులతో చూడ చూడ ముద్దులలుకుమై వంపులతో వయ్యారపు జంపులతో వచ్చెనొక్క సఖి నతముఖి అయి. కనుక వంపులతో సొంపులతో జంపులతో ఎంత అందంగా అనిపిస్తుందండి. అంటే ప్రాస వల్ల పద్యానికి కలిగేటువంటి ఒక శోభ. దీంట్లో మనకు అర్థం కావాల్సిన అవసరం లేదు, పక్కకు పెడదాం, అర్థం ఏమన్నా ఉండదు. కానీ ఆ పద్యం చదువుతుంటేనే ఒక ఆనందం కలుగుతుంది. అలాగే తెలుగు వాళ్ళకున్న మరొక అదృష్టం ఏమిటంటే యతి విషయంలో ప్రాసయతి. ప్రాసయతి మన వాళ్ళు అద్భుతంగా పండించినారు ప్రాసయతి. అయితే ప్రాసయతి వరకు వస్తే మీరు గమనించండి, అన్నిటికీ వస్తుంది ఆ ప్రాసయతి? రాదు. ఏ ఉత్పలమాలకు చెంపలమాలకు మాకు తోస్తలేదనుకో ప్రాసయతి వేస్తామంటే ఒప్పుకుంటారా? శాస్త్రం ఒప్పుకోదు. నీకు దొరకకుండా అయితే కూర్చొని అయినా నీళ్ళు తాగి అట్లా వేయడానికి వీల్లేదు. దేనికి వేయాలి? సీసానికి వేయండి, ఆటో ఎలుదికి వేయండి, కీటగీతికి వేయండి, అక్కడ స్వేచ్ఛ ఉంది. ఏం కలుగుతుంది ప్రాసయతి ద్వారా అంటే, ప్రాసయతి వేయడం అనేది చేతగానితనం కాదు, ఇది గుర్తించాలి. యతి వేయలేక కవి ప్రాసయతి వేసిండు అని అనుకుంటే చాలా తప్పు, గుర్తుపెట్టుకోండి. ప్రాసయతి వేయడానికి కవి దక్షుడు కావాలి. కవి దక్షుడైతే తప్ప ప్రాసయతి పడదు. అంటే ప్రాసయతి అంటే ఏమిటి? రెండవ అక్షరం, మామూలుగా యతి మొదటి అక్షరానికి వేస్తాం, ఇక్కడ రెండవ అక్షరానికి వేస్తాం. అది ఇక్కడ ఉండే సౌందర్యం. దానివల్ల ఒక ఇంపు వచ్చేస్తుంది. ఒక ఉదాహరణ మనం చేస్తాను, అల్లసాని పెద్దన గారిది.
కృష్ణదేవరాయలు గారు పరమపదించిన తర్వాత ఆయన బాగా ఈయన ఆదరించినాడు, గౌరవించినాడు, సన్మానించినాడు, ఆత్మీయత పంచినాడు. అవన్నీ ఈయన మదిలో మెదులుతున్నాయి పెద్దన గారికి. మెదిలి బాధపడ్డాడు ఆయన, ఇంకా ఎందుకు బతుకున్నా నేను, ఇంకా ఏం సాధించాలి నేను బతికి ఇక్కడ, నన్ను ఇంత ఆదరించినటువంటి కృష్ణదేవరాయలతో నేను వెళ్ళిపోవాలి కదా, ఈ ప్రాణి ఇంకా ఎందుకుంది? ఇదండి కృతజ్ఞతాభావం. ఆయన సంతోషపడితే కాదు, మహాకవులు బాధపడితే కూడా పద్యమే వస్తుంది, ఏడుపులో కూడా పద్యమే వస్తుంది. ఎట్లో చెప్తా తర్వాత నేను. ఏడుస్తే కూడా పద్యంలో ఏడుస్తారు వాళ్ళు మహాకవులు. ఎదురైన చోతన మద కరింద్రము దిగ్గి కేలూత యొసగి ఎక్కించుకొని ఏ. ఇక్కడ ఎతిని ప్రాస అయితే గమనించండి. ఎదురైన చో రెండో అక్షరం దకారం. ఎదురైన చోతన మద కరింద్రము డిగ్గి, మద ఎదురైన మద కరీంద్రం. కానీ అన్నట్లేస్తాడా వేయడు. రెండో చిన్న పాదానికి వచ్చేవరకల్లా మళ్ళీ సహజమైనటువంటి ఎతికెళ్ళిపోతాడు ప్రాస. గమ చాలా చిత్రమైన ఒక నిర్మాణం, పద్య నిర్మాణం. దీన్నే పద్య శిల్పం అంటాం. శిల్పము అంటే చెక్కడం, పద్యాన్ని చెక్కాలండి. చెక్కాలంటే దేంతో చెక్కుతారు? ఆలోచనతో చెక్కుతారు. జాషువా గారు ఒక పద్యం రాయాలంటే అలవగా రాస్తాడు, ఆయనకి ఏం అనుమానం లేదు దాంట్లో. కానీ రాసిందంత కవిత్వం అనుకునేవాడు కాదట. ఒక పద్యాన్ని, తాను రాసిన పద్యాన్ని పది పదిహేను సార్లు మళ్ళీ ఆయన కరెక్షన్ చేసేవాడు ఆయన. అప్పుడు వదిలిపెట్టాడు. అందుకే ఆ పద్యాలు ఇప్పటికీ అజరామరంగా నిలిచిపోయినాయి. మనం బుద్ధిమూర్తి రాసి అప్పుడే మనం ఫేస్బుక్లో వాట్సాప్లో పంపిస్తాం, దాన్ని చూసుకోం మళ్ళీ, ఎందుకంటే మనమే చూసుకోవాలి, చూసుకుంటూ చూసుకుంటాం వాడి కర్మ. కనుక అది కాదండి. అట్లా ఇక్కడ ఎదురైన చోతన మద కరింద్రము డిగ్గి కేలూత యొసగి ఎక్కించుకొని ఏ మను చరిత్రం బందుకొను వేళ పురమేగా పల్లకి తన కేల బట్టి ఎత్తే. రెండో పాదం వచ్చేవరకల్లా పల్లకి తన కేల బట్టి ఎత్తే, పట్టి ఎత్తే. బిరుదైన గండ పెండేరమునకీవే, బిరుదైన పెండేర, గమనించండి, బిరుదైన కవి గండ పెండేరమునకీవే తగుదని నాదు పాదమున దొడిగే కోకట గ్రామధ్యనేక గ్రహారంబులడిగిన సీమలనందు నిచ్చే.
కనుక ఇక్కడ గమనించాల్సింది అంటే పద్య భావం కొరకు నేను చదవడం లేదు, పద్య చరిత్ర కొరకు కాదు. కేవలం ప్రాసయతి వల్ల పద్యానికి కలిగే సౌందర్యం ఏమిటో మనవి చేయడం కొరకు మాత్రమే చెప్పాను. ఇక బాహ్య స్వరూపం నుంచి కొద్దిగా చిన్నగా ఆంతరంలోకి వెళుదాం. ఆ మధ్యలో కూడా కొన్ని వస్తాయి మనకి. పద్యంలో బయటికి కనిపించే ఒక సౌందర్యం ఏమిటంటే నాద సౌందర్యం, దాన్ని శబ్ద సౌందర్యం అందాం. ఏదైనా పేరు పెట్టుకో, పేరుకేమిటి ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే కొన్నిసార్లు పద్యం యొక్క అర్థం తెలియకున్నా పద్యంలో ఉపయోగించిన శబ్దాల కూర్పు వల్ల కలిగేటువంటి ఒక శోభ మనస్సుకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. రామదాసు గారు దాశరథి శతకాన్ని రాస్తూ రంగ ధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ పరితోషితరంగ దయాంతరంగా సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాజ్యమాతంగ శుభంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. అర్థం ఏమన్నా కానీ కానీ రంగ ధరాతి భంగ ఖగరాజ తురంగ అన్నప్పుడు ఆ బిందుపూర్వక గకారము మనల్ని ఎంత ఆనంద పెడుతుందండి ఆ పద్యంలో. అట్లే భాస్కర రామాయణంలో ఒక పద్యం వస్తుంది, రక్ష శిక్షణ దక్ష రామ. మన గోలి వెంకటరామ సార్ చెప్పాడు మనకు ఒకసారి డిగ్రీ వరకు.
ఇంటర్మీడియట్ నుండి డిగ్రీలో కూడా.
రక్ష శిక్షణ దక్ష రామ విశిఖౌవ్రాతంబులోలిన్ భవత్పక్షాపేక్ష సమక్ష రాక్షస బలాధ్యక్షాక్షయ క్రౌయముల్ పక్షి క్షుద్గత వృక్షవక్త్రముల భక్షింపవే పెట్టి నీ దక్ష ప్రక్ష ప్రదక్ష కుక్షి గళదోద్దర్పంబు చండాడెడిన్. అంటే దీంట్లో మనకి ఏం కలిగింది? శబ్దం వల్ల, ఈ నాద సౌందర్యం వల్ల హృదయతంత్రులు మీటబడ్డాయి. అది పద్యంలో ఉండే గొప్పదనం. అలాగే.